ఓయ్, నీకు నేనిష్టమా నేనే ఇష్టమా?
నువ్వే ఇష్టం.
అయితే ఓకే.
వసే dash dash
ఆ dash dash.
Mysore Pak చేయమన్నా చేసావా?
చేసా. ఏమంటా, ఇది కూడా పాలు తాగండి.
మైసూర్ పాక్ అడిగితే పాలు తెచ్చావంటే?
మైసూర్ పాక్ దేంతో చేస్తారు?
నెయ్యి.
నెయ్యి దేంతో చేస్తారు?
వెన్న.
వెన్న దేంతో చేస్తారు?
పెరుగు.
పెరుగు దేంట్లో నుంచి వస్తుంది?
పాలు.
మరి తాగు.
హలో,
మళ్ళీ ఎందుకు ఫోన్ చేసినావు?
ఎల్లుండి నా పెళ్ళి, నువ్వు రావా నాకు తెలుసు, కానీ చికెన్ మటన్ పెడుతురు, సిగ్గు లేకుండా వచ్చి తినిపో.
రే మెంటలోడా.
ముందు నీ వచ్చట, తర్వాత నేనిచ్చట.
అందుకే నువ్వు పాడడం మొదలు పెట్టగానే పడిపోయా.
శివాని, నువ్వు లేని నా బతుకు బఠాని, నీ కోసం చేస్తా బూడు బుటాని, నన్ను రిజెక్ట్ చేసి చేయకు శవాన్ని.
అబా అబా.
మీ పేరు?
ఎందుకు
అంటే నెక్స్ట్ టైం కలిసినప్పుడు అని పిలిస్తే బాగోదు కదా.
నీతో అరిచే ఓపిక లేదు.
నాకు నీతో వాదించే ఓపిక లేదు.
ఇంకా చివరిసారిగా నన్ను అడగాల్సింది, నాకు చెప్పాల్సింది ఏమైనా ఉందా?
ఉంది.
ఏంటి?
నీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా?
ఏంటా చూపు, ఏం చూస్తున్నావు? ఇంకెక్కువ చూసావనుకో ముద్దు పెట్టేస్తా.
అవు గాని ఎవరింటికి వచ్చినావు?
పాలసత్తయ్య ఇంటికి.
పాలసత్తయ్య ఇంటికా? ఏమైతుంది నీకు?
చిన్న బాబు.
చిన్న పాప? నాకు మామైతాడు మామైతాడు మామైతాడు.
గోపి, నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను.
గోపియా? గోపియా వాడెవడే?
నేను టీనేజ్ లో ఉండగా మా పక్కింట్లో ఉండేవాడు, చాలా అందగాడు. అతన్ని ప్రేమించాను, ఆరాధించాను. అతనితో అప్పట్లో అనాలనుకున్న మాటలు అనలేకపోయాను.
మనసు పలికే మౌన గీతం, మౌన గీతం,
మనసు పలికే మౌన గీతం.
బావా, పక్కింట్లో ఏదో లొల్లైతుందో ఒకసారి చూసిరాపో.
ఒక్కసారి పోయించినందుకని ఆ లొల్లంతా.
నువ్వంటే నాకు చాలా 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 ఇష్టం. I love you.
నేను నీకోసం అన్ని వదులుకుని వస్తాను, నా కోసం నువ్వు వస్తావా? నీ మీదే ప్రాణాలు పెట్టుకున్నాను.
ఆడవాళ్ళ మధ్య పోటీ ఉండాలి ఎప్పుడు. మగాడు చుట్టూ నలుగురు ఆడవాళ్ళు తిరిగారు అనుకో, అప్పుడు మన మొగుడు మనకు కావాలనిపిస్తుంది.
అందుకేనా సాయంత్రం అయితే నా కళ్ళ ముందే కృష్ణకుమారి ఇంటికి వెళ్ళి గంటలు గంటలు సరసాలాడేవాడి.
ఆడవాళ్ళకి అన్ని చెప్పకూడదు.
మీ పేరు?
బనీ.
ఓకే, మీ ఫ్యామిలీ గురించి చెప్పండి.
మా ఇంట్లో ఒక అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు ఎవరూ లేరు.
ఎవరు అంటే మీరు అనాథ?
లేరు.
అదేంటండి అంత హ్యాపీగా చెప్తున్నారు?
ఏ గుంటలు బాధేసుకుంటూ ఏడవాలా? నేను తప్ప.
సంధ్య, ఇవాళ నువ్వు మస్తు అందంగా ఉన్నావు.
కొంచెం మేకప్ ఎక్కువైంది, మేకప్ తీస్తే సత్తడు కొడుకు.
చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి గుడికొచ్చావా?
అవును, మరి నువ్వేం పాపం చేసావు?
నీతో మాట్లాడుతున్నాను కదా.
బంగారం సారీ, ఏమనుకోవద్దు, నువ్వు నాకు అక్కర్లేదే. ఇప్పటి వరకు వెయిట్ చేసిన నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు, కానీ అర్థమైపోయింది నాకు, నువ్వు నన్ను అర్థం చేసుకోలేవు అని నేను అనలేనే. నీకు దండం పెడతా, కొద్దిగా లేట్ అయినా పర్లే, నన్ను అర్థం చేసుకోవే ప్లీజే.
ఆ టేబుల్ మీద వెయ్యి రూపాయలు పెట్టినా కనిపించట్లేదు.
అక్కడుంటే పోతాయేమో అని చీరకొని జాగ్రత్తగా బీరువాలో పెట్టేశా. నేను టీవీ మీద నా ఉంగరాలు దిద్దులు కూడా పెట్టానండి, అవి కూడా కనిపించట్లేదు. ఎక్కడ?
నేను నీలాంటి వాడిని కాదే, పోతాయని దేవుడి దగ్గరే పెట్టా.
ఏ దేవుడి దగ్గర?
శ్రీ వెంకటేశ్వర వైన్స్ అని.
అన్నావా? మీరంతా నా వాళ్లే అని అన్నావా?
అన్నాను.
నువ్వు అన్నావు, నేను కనెక్ట్ అయిపోయాను.
వదిలేస్తున్నావా నన్ను?
నిన్ను లవ్ చేసేంత లగ్జరీ లేదు, వదిలేసేంత లెవెలు లేదు.
ఇవాళ నుంచి అన్ని మానేస్తా, మందు మానేస్తా, సిగరెట్ మానేస్తా, ఫస్ట్ ఫ్లోర్ అమ్మాయిలకి వెళ్ళి మానేస్తా.
ఏంది ఏమో అన్నావు?
అదే మందు మానేస్తా, సిగరెట్ మానేస్తా అన్నా.
ఫస్ట్ ఫ్లోర్ దాని తర్వాత ఏమన్నావు?
కళ్ళ ముందుకి వంద మంది వస్తారు, కానీ గుండెల్లోకి ఒక్కరే వస్తారు. అది నువ్వే బంగారం.